శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా అమ్మవారి దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో పరిహారంతో అయితే మీ ముందుకి వచ్చానండి. మనకి ఎవరికైనా కూడా చాలా కాలం నుంచి ఏదో ఒక కోరిక తీరలేదు, ఏదో అనుకుంటే జరగలేదు, దాన్నే చిరకాల కోరిక అని కూడా అంటూ ఉంటాం కదా. అలా ఎవరికైనా సరే మీ చిరకాల కోరిక తీరలేదు అని బాధపడుతూ ఉన్నట్లయితే ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి, మీ కోరిక అనేది తీరలేదు అనే మాట కూడా ఉండదన్నమాట. అంత శక్తివంతమైన మంత్రము, అంత శక్తివంతమైన మన అమ్మవారు వారాహి అమ్మవారు కూడా. అమ్మని మనసులో తలుచుకొని ఈ ఒక్క పువ్వు ఉంటుందండి, నేను చెప్పే పువ్వుని మీ చేతితో పట్టుకొని, కుడి చేతితో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక మీరు జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఆ పువ్వు ఏమిటనేది మీకు వీడియోలో ఇస్తున్నానండి. చాలామంది మనం వంటగదిలో యూస్ చేసేటువంటి బిర్యానీల్లో అట్లా యూస్ చేస్తామండి. ఆ పువ్వుకి అంత మహిమ ఉందన్నమాట. అదేనండి అనాస పువ్వు, స్టార్ అంటారు కదా, చాలామందికి తెలుసండి. ఒకవేళ తెలియని వాళ్ళు స్క్రీన్ పైన ఫోటో ఇచ్చాను, ఆ పువ్వుని చూడండి. ఆ పువ్వుని అరచేతితో, కుడి చేతితో పట్టుకొని అరచేతిలో ఇరవై ఎనిమిది సార్లు ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపించారు అంటే మీ యొక్క చిరకాలక కోరిక అనేది కూడా ఖచ్చితంగా తీరుతుంది. ఆ వారాహి తల్లి ఎట్టి పరిస్థితుల్లో తీరుతుంది, తీరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని నమ్ముకుంటూ ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయండి. ఏ టైంలో చేయాలి అంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో చేయటానికి ప్రయత్నించండి. మనం చేసే ప్రతి పని కూడా ఎప్పుడైనా స ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే ఐదు గంటల లోపు కనుక ఏ పని ప్రారంభించినా ఎప్పుడైనా నిర్విరామంగా జరుగుతుందండి. ఎందుకంటే ఆ సమయానికి ఉన్నటువంటి పవర్ అనేది అలాంటిది. ఆ సన్ ఉదయించేటప్పుడు సూర్యశక్తి కలిగినటువంటి ఆ శక్తి యొక్క పవర్ అనేది కూడా అలా ఉంటుందండి. అందుకోసమనే మిమ్మల్ని ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో నైంటీ నైన్ పర్సెంట్ కుదిరిన వాళ్ళు ఆ సమయంలో జపించండి. కాదమ్మా మేము ఆ సమయంలో లేవలేము లేదా మాకు కుదరదు అనుకున్న వాళ్ళు మీకు కుదిరినప్పుడు ఏ సమయంలో అయినా చేయవచ్చు. అలాగే డేట్ టైంలో, పీరియడ్ టైంలో అస్సలు జపించవద్దండి. మంత్రం వచ్చేసి ఓం రింగ్ అం ఓం కిలి అంగ్. చదవటానికి కష్టంగా ఉంటే రాసుకోండి, ఒక్కొక్క పదాన్ని చదవండి. ఇరవై ఎనిమిది సార్లే కాబట్టి ఖచ్చితంగా ఈజీగా వచ్చేస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోరిక తీరాలని అమ్మవారిని నమ్ముకుంటూ బ్రహ్మముహూర్తంలో ఇరవై ఎనిమిది సార్లు ఖచ్చితంగా జపించండి. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించవద్దండి, మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video అండి. స్వస్తి.